అటు ఇటు బ్రేకింగ్ న్యూస్ వస్తున్నా మరొకటి కౌంటర్ సీఎం రేవంత్ పై కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు కాంగ్రెస్ ని బొంద పెట్టేది రేవంత్ అంటున్నారు కేటీఆర్ కాంగ్రెస్ పాలిట రేవంత్ రెడ్డి ఒక ఏక్నాథ్ షిండే అవుతారంటూ వ్యాఖ్యానించారు లోక్సభ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి బీజేపీలోకి వెళ్తారు అది ఖాయమని చెప్తున్నారు కేటీఆర్ అంటే భవిష్యత్తులోనూ మోదీ ఆశీస్సులు ఉండాలంటే మన అర్థం ఏంటి అంటే మళ్ళీ మోదీనే ప్రధాని అని రేవంత్ తొప్పుకున్నారా అంటూ ప్రశ్నిస్తున్నారు కేటీఆర్ బడేబాయ్ అంటాడు మరి ఆ బడేబాయ్ ఏమి ఇచ్చిండో చోటేబాయ్కి చెవులో ఏం చెప్పిండో మనకు తెలియదు నాకైతే ఒకటి స్పష్టంగా కనబడతా ఉన్నది రేవంత్ రెడ్డి భవిష్యత్తు రాష్ట్రంలో కాంగ్రెస్ భవిష్యత్తు నాకైతే నిన్న తోని మంచిగా అర్థమైంది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మహారాష్ట్రలో జరిగినట్టు అస్సాంలో జరిగినట్టు రేవంత్ రెడ్డి గారు వచ్చే ఎన్నికల తర్వాత బీజేపీ తీర్థం పుచ్చుకోవడం ఖాయం అనే మాట మాత్రం నేను మీ పక్కా చెప్తున్నా మరొక ఏకనాథ్ షిండే మరొక హిమంత బిశ్వాస్ శర్మ ఇక్కడనే ఉడతాడు కాంగ్రెస్ పార్టీని బొంద పెడతాడు నేను ఉత్తగా ఆశమాసి ఎత్తాను మాట నిన్న రేవంత్ రెడ్డి ఇంకొక మాట అన్నాడు ఇంకొక మాట అన్నాడు మీరు వినండి జాగ్రత్తగా ఏమన్నాడు బడే బాయ్ ఇట్లనే ఉండాలి మీ ఆశీర్వాదం మా మీద ఎన్నికలు రెండు నెలలు లేవు ఎన్నికలు రెండు నెలలు లేవు భవిష్యత్తులో కూడా నీ ఆశీర్వాదం నా మీద ఉండాలంటే ఏమన్నట్టు మా రాహుల్ గాంధీ అంటే తటపార వేస్ట్ కేసు అది గెలిచేది లేదు పీకేది లేదు మళ్ళా నువ్వే ప్రధానమంత్రి అవని కదా కాంగ్రెస్ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి ఎవడన్నా మెడకాలకాయ విన్నాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆశిష్యులు భవిష్యత్తులో కూడా ఉండాలి ఏది ఇంకా రెండు రోజులు ఎలక్షన్ పెట్టుకొని